హలో అందరికీ, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో కానీ ఆఫీస్కి వెళ్ళే టైంలో కానీ అందరూ చాలా వరకు బిజీగా ఉంటారు కదా. ఆ బిజీ టైంలో ఇన్స్టెంట్గా ఏమైనా అయిపోతే బాగుండని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీలో ఇదైతే the best అండి, pulihora recipe. పులిహోర రెసిపీని ఇంకా చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో ఏ విధంగా చేయాలో చూపించేస్తాను. ఒక్క పొడి ఉంటే చాలండి, ఎన్ని కిలోల రైస్ అయినా సరే పులిహోరని ఇట్లే కలిపేయచ్చు. హలో అందరికీ, నేను Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి పులిహోర పొడి అండి. ఈ రెసిపీ కోసం అయితే కాస్త మందంగా ఉన్న ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు శనగపప్పు, రెండు స్పూన్ల వరకు మినపప్పు, పొట్టు తీసేసిన మినపప్పు యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోకి మూడు స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. శనగపప్పు మినపప్పు కొంచెం లైట్గా వేయించేసిన తర్వాత మాత్రమే ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఆ మూడు కూడా లైట్ కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి, తెల్ల నువ్వులు. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పరు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం మొత్తంలో మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేయించేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారబెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుని దానిలో ఎలాంటి పిక్కలు ఏం లేకుండా పైన ఉన్న ఈనెలన్నీ తీసేసిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే కొంచెం మందంగా ఉన్న ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. నేను అదే ప్యాన్లో యాడ్ చేసుకున్నాను, కానీ కిందంతా అంటుకుపోయింది. స్టీల్ ప్యాన్ కాకుండా నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే కనుక చక్కగా వేగేదండి. ఇది కొంచెం అంతా అండ్ వేయించేసిన తర్వాత మొత్తం కింద డార్క్ అయిపోయింది. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే చక్కగా మనం ఇలా చేతితో కొట్టినప్పుడు కొంచెం డ్రై అవ్వాలి. అలానే ఇది కొంచెం చల్లారిపోయిన తర్వాత కూడా చాలా వరకు డ్రై అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరొక ప్యాన్ తీసుకోవాలి. వేరొక ప్యాన్ తీసుకున్న అందులోకి మీరు తినే కారం బట్టి ఒక పది పదిహేను కానీ, అంటే మీరు వేసుకున్న ఆ పప్పుల క్వాంటిటీని బట్టి దానికి సరిపడా కారాన్ని బట్టి మిర్చి యాడ్ చేసుకుని మిర్చి చక్కగా వేయించేసిన తర్వాత ఎండుమిర్చి, ఈ చింతపండు వేయించేసుకున్న ఆ మినపప్పు శనగపప్పు అవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తని పొడి కాకుండా కొంచెం బరకుండేలాగా పొడి పట్టేసుకోవాలి. ఒకవేళ బాగా మెత్తగా ఆ పొడిలాగా అయిపోయింది అనుకోండి, మనం పులిహోర చేసుకున్న తర్వాత అన్నం మొత్తము ముద్ద ముద్దలాగా అయిపోతుంది. అక్కడక్కడ కొంచెం పలుకు పలుకు ఉంటేనే ఈ పులిహోర కూడా కొంచెం పొడి పొడిగా చాలా బాగుంటుంది. అందుకని మరీ మెత్తని పొడి కాకుండా కొంచెం బరకుండేలాగా చేసుకుంటేనే పులిహోర కూడా చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బెల్లం యాడ్ చేసుకుంటే కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఇందులోకి కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీరు ఇంగువ పోపులో వేసుకుంటే కూడా ఏం కాదు, కానీ చాలా వరకు ఇంగువ వేసుకుంటే కూడా ఆ స్మెల్ ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, కొంచెం బరకగా ఎంత చక్కగా మిక్సీ అయిపోయిందో. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ పొడిని మీరు ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే బయట పెట్టేసుకున్న అయినా అలానే ఉంటుంది. కొంచెం కూడా స్మెల్ చేంజ్ అవ్వదండి. అలానే దీనికి బూజు కానీ అట్లాంటి ఏం పట్టవు, వన్ మంత్ అయినా అలానే నిలవ ఉంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పొడి అయిపోయిందో.
ఈ పొడి ఒక్కటి మీ దగ్గర ఉందనుకోండి, ఐదే ఐదు నిమిషాల్లో మీరు పులిహోరని రెడీ చేయొచ్చు. అలానే జర్నీ చేసే వాళ్ళకైతే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. అంటే జర్నీ చేసే టైంలో కూడా ఈ పొడిలోకి మనం పోపు వేసేసి పెట్టుకున్నామంటే నేరుగా ఈ పొడిని అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఈ పొడితో పోపుని ఎలా వేసుకోవాలో చూపించేస్తాను. ఒక ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అంటే మీరు తీసుకునే క్వాంటిటీ రైస్ని బట్టి ఆయిల్ కూడా. ఇంకా నేనైతే ఇక్కడ రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. దీనిలోకి మన పోపు దినుసు ఎలా యాడ్ చేసుకుంటాము, కొంచెం అంత మినపప్పు, శనగపప్పు, ఆవాలు. ఈ పోపులోకి ఒక గుప్పుడన్ని పల్లీలు, అలానే ఫ్రెష్గా ఉన్న కాస్తంత కరివేపాకు, కొంచెం అంత పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగువ యాడ్ చేసుకుని పోపుని చక్కగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పోపుని మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ పులిహోర పొడి ఉంది కదా, ఈ పులిహోర పొడి మీరు తీసుకునే అన్నానికి ఎంత కావాలో అంత పొడిని అన్నము ఈ పులిహోర పొడి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పోపుని కలిపేసి అన్నంలోకి మిక్స్ చేసుకోవడమే. యాక్చువల్లీ నేను ఇది అంతా ప్రిపేర్ చేసుకున్నాను, ఆ క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది ఎక్కడో. అన్నంలోకి ఆ పులిహోర పొడి మిక్స్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పోపుని అందులోకి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా పులిహోర రెడీ అయిపోయిందో. ఐదే ఐదు నిమిషాల పనండి. ఇంకా జర్నీ టైంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎలాంటి హడావుడి లేకుండా మీరు ఈ విధంగా రెసిపీ చేశారంటే చాలా తొందరగా అయిపోతుంది. ఎంత సింపుల్గా అయిపోయింది కదా రెసిపీ. మీరు కూడా ఎలాంటి హడావుడి లేకుండా చేయాలంటే ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ రెసిపీలో అంటే చింతపండు యాడ్ చేసుకున్నారు కదా, చింతపండు పులుపు మీకు సరిపోలేదనుకోండి, పులిహోర మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక లెమన్ బద్దని పిండేసుకున్నా కూడా ఆ పులుపుకి ఈ చింతపండుకి మొత్తానికి సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.